Freedom physically refined rice bran oil cholesterol ని శుభ్రం చేసేందుకు ప్రతిరోజు వాడండి Freedom rice bran oil.
ప్రతిరోజు వాడండి.
ముఖ్యంగా మహిళలకు ఏ ఇబ్బంది రావద్దు, మహిళలందరూ కూడా అమ్మవారితో సమానం, అమ్మవారి స్వరూపులు కాబట్టి అట్లా కష్టపడి మీ సమస్యల మీద అవగాహన ఉండి మీ సమస్యలను పరిష్కరించడానికి ముందుకు వచ్చినటువంటి మహానుభావుడు నరేంద్ర మోడీ గారు. ఇలా ఇచ్చే స్కీమ్స్ అన్ని కూడా మహిళలకు సంబంధించి, అవునా కాదా? ఇలా ఇల్లు పొద్దులు లేస్తాం మనం, పొద్దులు లేస్తే మేము పొద్దులు లేచి బయటకు వచ్చేస్తాం. ఇంట్లో ఇబ్బంది పడేది ఎవరు? ఇప్పుడు ఇబ్బంది పడతలేరు అనుకోరి, ఇప్పుడు మీరే ఎక్కువ బయట వెళ్తారు, మేము ఇంట్లో కూర్చుంటారు. ఇవాళ నెక్స్ట్ థర్టీ త్రీ పర్సెంట్ పక్కా మీ శక్తి ఉందో చూపెడతారు పక్కా, అవునా కాదా? అవునా కాదా? ఇది ఒక్కసారి మీ చేతికి అధికారం రావాలి. అమ్మవారి చేతికి, అమ్మవారి శక్తి స్వరూపిణి మీ చేతికి అధికారం అంటే అట్లా అని చెప్పి మన ఇంట్లో కూర్చోబెట్టారు మరి, అవునా కాదా? ఎందుకంటే ఇవాళ ఉదయం లేస్తాం మనం, ఉదయం లేస్తే ఒక్క నిమిషం అన్న, ఉదయం లేస్తే బహిర్భూమికోవాలి. నరేంద్ర మోడీ గారు గుజరాత్ పోతుంటే ఉదయం మబ్బులో పోతుంటే అందరు చెంబులు పట్టుకొని రోడ్డు మీద తిరిగే పరిస్థితి, బండ్లు వస్తే తిరిగే పరిస్థితి. కాబట్టి అరే ఇన్ని సంవత్సరాల దేశంలో మహిళలకు ఇంత ఇబ్బంది పడుతుందని చెప్పి టాయిలెట్స్ కట్టించారు. స్వచ్ఛ భారత్ మిషన్ పేరు మీద టాయిలెట్స్ కట్టించారు. ఇంటికి వస్తాం, ఇంటికి వచ్చినాక ఫస్ట్ ఫస్ట్ మనకి ఏం కావాలి? ఏం కావాలి అసలు ఉండడానికి ఇల్లు కావాలి. ఇల్లు కట్టించిందా లేదా? ఇంట్లో కాళ్ళకృత్యాలు తీసుకోవడానికి ఏం కావాలి? నీళ్లు కావాలి. ఏం కావాలి? జలశక్తి మిషన్ పేరు మీద ఇంటి కనెక్షన్, నల్ల కనెక్షన్లు ఇచ్చేయండి, అవునా కదా? ఇల్లు తర్వాత మళ్ళా ఇంటికి వచ్చి వంట చేసుకోవాలంటే ఏం కావాలి? గ్యాస్ కావాలి. అంతకుముందు పొయ్యిల కట్ట పెడితే ఎట్లుంటుండే ఎట్లుంటుండే? నేను అంత నాకు బాగా అనుభవం ఇది. నేను పాత కాపువారిలో ఉన్నప్పుడు నా శిశుమందిర్ స్టూడెంట్ నేను. సాయంత్రం స్కూల్ వేసాక నేను మా అక్క పెండ కోదుం, పెండ తీసుకొచ్చి సాయంత్రం ఏం చేస్తారు? పిడికలు చేస్తారు. ఉదయం లేచి కట్టెల పొయ్యి ఉనక ఉనకతో ఏం చేస్తారు? తౌడుతోని ఏం చేస్తారు? పొయ్యి మధ్యలో రోకలు పెట్టి అది పెట్టి చుట్టూ ఉనక కొడతారు, అవునా కదా? అది ఊకే కూలుతుండే, కూళ్ళ కొద్దీ మా అమ్మ తిడుతుండే చేస్తారని చెప్పని. ఆ కట్టెలు పెట్టినాక పొయ్యి పొయ్యి పెడితే ఏమవుతుంది? పొగొస్తుంది. ఇప్పుడు మీకైతే చాలా మంది తెలియదు, ఇలా తెలుసా దీని అందరికీ తెలుసా? కాబట్టి వాళ్ళ దాంతో ఏమైంది? ఆరోగ్యం. సిగరెట్ దాంట్లో చూసినా వాళ్ళకన్నా డేంజర్ ఇది. ఆ పొగతో ఇబ్బంది పడుతున్నారు కాబట్టి కళ్ళు ఖరాబ్ అవుతున్నాయి, ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది. కాబట్టి ఉజ్వల గ్యాస్ పేరు మీద ఫ్రీ గ్యాస్ కనెక్షన్లు ఇచ్చేయండు. గ్యాస్ మీద ఏం చేసుకోవాలి? వంట చేసుకోవాలి. వంట చేసుకోవాలంటే ఏముండాలి? బియ్యం ఉండాలి. బియ్యం ఇచ్చిండా లేదా? బియ్యం ఇచ్చింది కదా. బియ్యం ఇచ్చాక సరే తినడం అయిపోతుంది. ఇంట్లో కరెంట్ ఉండాలి లేదా? ఉద్యోగాలు కనెక్షన్ ఇచ్చిండా లేదా? Free connection. దాని నుంచి బయటికి రావాలి. బయటికి వచ్చినాక తినడం అయిపోయింది, ఇల్లు కట్టుకోవడం అయిపోయింది. నెక్స్ట్ ఏం కావాలి? పని కావాలి. గ్రామీణ ఉపాధి హామీ కింద అందరికి పని అయిపోయింది లేదా? సరే మనకు ఉండకపోవచ్చు, ఊళ్ళో మహిళల కోసం ఉపాధి పని ఇచ్చిందా లేదా? ఇచ్చింది కదా. అంటే ప్రతి ఉదయం లేచిన కాంచెల్లి రాత్రి పడుకునే వరకు కూడా ఏ మహిళ ఇబ్బంది పడొద్దని చెప్పి అన్ని రకాల వసతులు కల్పించినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.